Welcome to Kanuka T V. తిరుపతిలో ప్రెస్ క్లబ్ నందు బీజేపీ ప్రెస్ మీట్. ఈ రోజు ఉదయం తిరుపతిలో గల ప్రెస్ క్లబ్ నందు బీజేపీ ప్రెస్ మీట్ జరిగింది. రాహుల్ గాంధీ విమర్శలు ఆడలేక మద్దల మీద పడినట్లు రాహుల్ గాంధీ దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలి బీజేపీ. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి జల్లి మధుసూదన్ గారు, బీజేపీ రాష్ట్ర ప్యానెల్ ప్రతినిధి డాక్టర్ శ్రీధర్ గారు, బీజేపీ మాజీ అధికార ప్రతినిధి పొనగంటి భాస్కర్ గారు, బీజేపీ తిరుపతి సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు జయంత్, బీజేపీ నాగేంద్ర యువమోర్చా నాయకులు రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దానికి ఇచ్చేసినటువంటి electronic media, print media, photographers, అలాగే ప్రైవేట్ ఛానల్స్ వారికి అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఉన్నటువంటి నాతో పాటు మా రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ అయినటువంటి డాక్టర్ శ్రీధర్ గారికి, అలాగే భాస్కర్ రెడ్డి గారికి, సారీ భాస్కర్ గారికి, నాగేంద్ర గారికి, జయంత్ గారికి, రాజ్ కుమార్ యువమోర్చా నాయకులకి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. కొత్త విషయాలు ఏం లేదు, మనకంతా తెలిసిన విషయమే. గత శతాబ్ద కాలంగా ప్రజలు భరించరాని వేధింపులతో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి రాష్ట్రంలో ఒక అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా బహిష్కరించారో మనకి, ప్రజలకి, ఇక్కడున్న వ్యవస్థలకి అన్నిటికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈ మధ్య కాలంలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, ఎలక్షన్స్ ముందో లేకపోతే ఏదైనా వాళ్ళకి నిద్రావస్థల్లోంచి లేచి నిలబడిన తర్వాత, అదే మెలకువ వచ్చిన తర్వాత కొన్ని విషయాలు గుర్తుకొస్తున్నాయి. మీరు మన ప్రజలందరూ విశ్వాసాన్ని కోల్పోయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, దానికి అధినేత అయిన రాహుల్ గారు ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజల ఎన్నికల విషయాలలో చేస్తున్నటువంటి విమర్శలు ఆడేదానికి చేతకాక మధ్యల మీద పడినట్టు విడ్డూరంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు అట్లా ఆర్థికంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ప్రపంచ దేశాలతో పోటీ పడుతూ మన స్థానాన్ని ఎక్కడో పదో పదహైదో స్థానంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఐదో నాలుగు స్థానంలో ఉన్నాం. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో ఇది మూడు స్థానానికి ఖచ్చితంగా వెళ్ళి తీరుతుంది అని అందరూ ఆశాభావం చేస్తున్నారు. అదే కాకుండా ప్రపంచ దేశాలందరూ కూడా భారతదేశాన్ని, భారతదేశ ప్రజల్ని గౌరవిస్తున్నారు. మీకు తెలుసో తెలీదు, ఇంతకుముందు గతంలో మన దేశస్తులు కానీ మన రిప్రజెంటేషన్స్ కానీ ఎవరైనా ఒక దేశానికి వెళ్ళి భారతదేశం గురించి భారతదేశం గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకి అంత గౌరవం ఇచ్చేవాళ్ళు కూడా కాదు. నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెట్టే సంస్కారం కూడా కాదు. షేక్ హ్యాండ్ ఇస్తే అసలు ఇలా చూసేవాళ్ళు. ఈ రోజు మన భారతదేశం నుంచి ఎవరైనా సరే ఏ స్థాయి నాయకుడు వెళ్ళినా ప్రజలు వెళ్ళినా కూడా అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కానించి టాక్సీ డ్రైవర్లు కానించి కూడా మీరు భారతదేశం నుంచి వచ్చారా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారా మీకు ప్రధానమంత్రి, ఆయన బాగున్నారని అడిగే స్థాయికి తీసుకెళ్లినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీది, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అదే కాకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రపంచ దేశాల్లోనే పటిష్టమైన బలమైన రాజ్యాంగాన్ని రచించి ఒక ప్రజాస్వామ్య దేశానికి కావాల్సినటువంటి అన్ని రకాల అసల్ని ఇచ్చాడు. సో అంత పటిష్టమైన రాజ్యాంగాన్ని ఈరోజు హేళన చేస్తూ అవమానం చేస్తూ రాహుల్ గాంధీ మాట్లాడే మాటలు చాలా విడ్డూరంగా ఉన్నాయి. ఎందుకంటే మొన్న ఈ మధ్య మూడు నాలుగు రోజుల క్రితం హర్యానా ఎలక్షన్లో ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఉన్నాయని దానికి ఒక మీడియా సమావేశం పెట్టి అవన్నీ సేకరించి ఓటర్ కార్డులో వేశాడు. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్ నెలలో ఎనిమిదో తేదో పదో తేదీలో జరిగిన ఎలక్షన్స్ కి ఆల్మోస్ట్ ఆల్ సంవత్సరం నెల తగిన తర్వాత ఆయన నిద్రావస్థలో ఉన్నాడో లేదో నాకు మాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు నిద్ర లేసారేమో, లేసాడు, పోతే లేస్తే లేసాడు. ఆ ఓటర్ కార్డులన్నీ తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు అని చెప్తున్నాడు. అంటే ఎంతో మనం అందరం కూడా గౌరవిస్తున్న ప్రజాస్వామ్యాన్ని ఒక ఎత్తు అయితే, ఎన్నికల సంఘం ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి తొత్తు కాదు, ఏ రాజకీయ పార్టీకి లొంగే విధానం కాదు. దానికి ఉన్న నియమ నిబంధనలు కానీ, అక్కడ ఉన్న అధికారులు కానీ, ఒక చీఫ్ జస్టిస్ స్థాయిలో ఉండే నాయకుల నుంచి ఎంతో అత్యున్నతమైన దేశ స్థాయిలో పనిచేసిన అధికారులు అందరూ కూడా ఈరోజు ఆ స్థానంలో ఉంటారు. అలాంటి వ్యవస్థని ఈ రోజు ఆయన ఎంత హేళనంగా చేస్తున్నాడంటే చేతగాని వాళ్ళ వారిగా, అసలు వీళ్ళకి ఏమి తెలియదు అన్నట్టుగా, మాకే అన్ని తెలిసినన్నట్టుగా, అక్కడున్న ఎలక్షన్ వ్యవస్థ కింది స్థాయి, రాష్ట్ర స్థాయి, ఆ జిల్లా స్థాయి అధికారులు, అక్కడున్న ఎవరైతే ఎంప్లాయీస్ ని అందరినీ కూడా ఈరోజు హేళన దిశలో మాట్లాడుతున్నాడు. అంటే ఎవరైనా ఒక ఎలక్షన్ లో కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. మనం ఓటర్ ఐడి తయారు చేసుకోవాలన్నా, లేక పక్క దేశాల నుంచి ఇక్కడికి వచ్చి అక్కడ ఓటర్ కార్డు ఉండి ఇక్కడ ఓటర్ కార్డు కావాలన్నా, లేక డ్రైవింగ్ లైసెన్సులు కావాలన్నా దీనికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. సో ఈ నియమ నిబంధనలో ఆ ఎలక్షన్ లో ఎన్రోల్మెంట్ టైము, అలాగే అబ్జెక్షన్స్ టైము అని ఒక పరిధి ఉంటుంది, అంటే పరిధి, అలాగే కాల పరిధి కూడా ఉంటుంది. సో అబ్జెక్షన్ ఏమన్నా ఉంటే అబ్జెక్షన్ చేయమని చెప్తారు. అలాగే దానికి ఫైనల్ కూడా వాళ్ళు పత్రికా ప్రకటనతోనే కాకుండా అవేర్నెస్ క్యాంపులు పెట్టి కూడా ఎలక్షన్ కమిషన్ ఈ విధంగా పనిచేస్తున్న వ్యవస్థలో ఈ రోజు ఆయన తీసుకున్నటువంటి విధానం కానీ ఆయన మాట్లాడుతున్నటువంటి విధానం ఎలా ఉందంటే యావత్ భారతదేశ ప్రజలందరినీ, ప్రజాస్వామ్యాన్ని, ఎలక్షన్ రంగాన్ని కూడా, రాజ్యాంగాన్ని కూడా అవమానించే పరిస్థితికి తీసుకొచ్చాడు. సరే, ఒప్పుకుంటాం, ఒకవేళ నువ్వే కరెక్ట్ అనుకుంటాం. ఇరవై ఐదు లక్షల ఓట్లు దొంగ ఓట్లు ఒక రాష్ట్రంలో చేశారంటే ఒకసారి ఎన్నికై బీజేపీ మీ ప్రకారమే గెలిచిందంటాం, మరి రెండోసారి గెలిచిందంటే, మరి మూడోసారి కూడా రాజ్యాధికారానికి వచ్చిందంటే దేశ చరిత్రలో హర్యానా రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి దేన్ని చూసి ఇచ్చారు? మోడీ గారి యొక్క పారదర్శకత, పార అంటే ట్రాన్స్పరెన్సీ, ఆయన తీసుకుంటున్న ఏవైనా కానీ ఎలాంటి అవినీతి లేకుండా ఆయన ప్రజల మద్దతు కూడగట్టుకొని పనిచేస్తుంటే ఈయన ఉలిక్కి పడి నిద్రలోంచి లేచి నో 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 ఇదంతా దొంగ ఓట్ల పని, మీకు రాజ్యాంగం ఇవ్వలేదు అని చెప్తే ఎంత హేళనంగా ఉందంటే అందరూ నవ్విపోతున్నారు. ఈయనకేమన్నా మతి సీమితం ఉందా లేదా? ఎందుకంటే కొన్ని విషయాలు ఒప్పుకోవాలి. కొందరు అదే చెప్తారు, జరిగిన వెంటనే తప్పును తప్పు అని చెప్పండి, సరిదిద్దుకునే టైం ఇస్తారు, దానికి కావాల్సిన ఎవరి మీద చర్యలు తీసుకుంటారు, అవుతుంది. కానీ ఒక ఓటు, రెండు ఓటు, పదివేలు, రెండు వేలు కాదు, లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షల ఓట్లు ఉంటే అందరూ నిద్రపోతున్నారా? ప్రజలందరూ నిద్రపోతున్నారా? ఎవరు కంప్లైంట్స్ ఇవ్వలేదు ఆ టైంలో? ఎవరిపై ఎలక్షన్ కమిటీకి దృష్టికి తీసుకెళ్లేదా? కోర్టుకి ఎవరు వెళ్ళలే? అక్కడ అవకాశాలు ఉన్నాయి కదా. మరి వాళ్ళంతా అప్పుడు యాక్సెప్ట్ చేసి అక్కడున్న అభివృద్ధిని చూసి బీజేపీని మోడీ గారికి మద్దతు ఇస్తే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు మద్దతు ఇచ్చి గెలిపిస్తే గుజరాత్ తర్వాత అత్యధిక శాతం భారతీయ జనతా పార్టీ మద్దతు ఇచ్చిన రాష్ట్రము హర్యానా రాష్ట్రము. అక్కడ ఆ విధమైన అభివృద్ధిని, ఆ విధమైన మహిళలు తీసుకొచ్చిన సంక్షేమాలు కానీ, వ్యవసాయ రంగం కానీ, ఇండస్ట్రీ కానీ ఎక్కడో అడుగడుగు స్థాయితున్నటువంటి హర్యానా రాష్ట్రాన్ని ఈరోజు దేశంలో గుర్తింపు తీసుకొచ్చిన ఘనత మోడీ గారు. ఒక్క మాట చెప్పాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ అవినీతికి, కుంభకోణాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అయిపోయి ఆ కుళ్ళు కుతంత్రాలు కూడగట్టుకొని దేశంలో పూర్తిగా దశాబ్ద కాలంగా దాన్ని పక్కన పెట్టేశారు. ప్రజల్లో మర్చిపోయారు అసలు కాంగ్రెస్ పార్టీ ఉందా లేదా అనేది కూడా. అలాంటి పరిస్థితుల్లో ఎగ్జిస్టింగ్ కోసము ఏదో నేను ఉన్నాము, ఇక్కడ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, నేను ఒక రాహుల్ గాంధీని, మా తాత తాతలు ముత్తాతలు అక్కడి నుంచి మేము వాళ్ళంతా దీనికి ఎంతో సేవ చేశారు అని గుర్తింపు కోసం భారతదేశ ప్రతిష్టని అగౌరవపరిచే విధంగా, రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా, ప్రజాస్వామ్యాన్ని ముఖ్యంగా అంటే ప్రజల నిర్ణయాల్ని హేళన చేసే విధంగా ఇక్కడున్న వ్యవస్థల మీద ఉంది. మనకు తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అయినా, న్యాయ వ్యవస్థ అయినా, రెవెన్యూ వాళ్ళైనా వీళ్ళంతా ఒక కష్టపడి చదివి ఆ ఉన్నతమైన అధికారాన్ని పొంది ప్రజల కోసం నిరంతరము రాత్రింపగలు కష్టపడుతున్న వ్యవస్థలు. సో వాటిని ఈరోజు శంకిస్తూ ఈ విధంగా మాట్లాడడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధినాయకులు, అధినేత అయినట్టు రాహుల్ గాంధీ తక్షణమే భారతదేశంలో ఉన్న నూట యాభై కోట్ల మంది ప్రజలకి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మొన్న కర్ణాటక పోయాడు, అక్కడ ఇదే విధంగా చేసి వచ్చాడు. వాళ్ళు అప్పుడే కోర్టుకు వెళ్ళారు, ఈసీ కూడా చీవాట్లు పెట్టింది, నువ్వేదైనంటే మాటలు మాట్లాడద్దు, నిరూపించని కూడా చెప్పింది. ఈ రోజు మళ్ళీ హర్యానా హర్యానాలో ఉన్న ఎలక్షన్ కట్టలన్నీ తీసి, అంటే ఓటర్ల లిస్టులన్నీ తీసి ఈ రోజు మాట్లాడుతున్నాడు. ఇంకా మన దేశంలో ఇంకొక రాష్ట్రానికి వెళ్ళి అక్కడ కూడా మాట్లాడతాడు. ఇది ఏంటి అసలు? అంత అల్లాడిపోతున్నాం. దేశం ఎలా ఉంది, ఇతర దేశాలు మన మీద ఎలాంటి యుద్ధం ప్రకటిస్తున్నారు, అన్ని వర్గాల్లో కూడా తినే తిండి కాడి నుంచి, చేసే పనిముట్ల కాడి నుంచి, చదివే చదువు కాడి నుంచి ఉన్నటువంటి అన్ని రకాల దాంట్లో కూడా ఇతర దేశాలు ఇండియాని టార్గెట్ చేస్తున్నాయి. ఇది ఏదో గురుస్థానానికి వెళ్ళిపోతుంది, ఇది రేపు మనం వీళ్ళ మీద ఆధారపడిపోవాలేమో, లేకపోతే మన పరిస్థితి ఏందని. మనం ఒకరి మెప్పు కోసమో ఒకరిని మనం చెల్లదా, మన శక్తి ఏంటి, మన బలం ఏంటి అనేది మనం ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నాం. కోవిడ్ టైంలో యావత్ ప్రపంచ దేశాలన్నీ గడగడగడ వణికిపోతుంటే ఆ మెడిసిన్ కనుక్కునే విషయంలో పూర్తి స్థాయిలో విఫలమైన అన్ని దేశాలు కూడా. కానీ ఒక్క భారతదేశం వైద్య రంగమే కాదు, శాస్త్రవేత్తలే కాదు, సైంటిస్టులు కాడి నుంచి అందరూ ప్రతి ఒక్కరూ కష్టపడి within a span of period రెండు మూడు నెలల్లో ఆ వ్యాక్సిన్ తీసుకొని పరీక్షలు జరిపి నాలుగు నెలల్లో మన దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మందికి ఉచితంగా భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. అలాగని గమ్మునైపోలేదు. మనతో నమ్ముకొని ఉన్న మన చుట్టుపక్కల ఉన్న నూట పది దేశాలకు కూడా ఆ వ్యాక్సిన్ని మనం ఉచితంగా పంపించాం. అంటే మన దేశం యొక్క శక్తి సామర్థ్యాలు ప్రపంచ దేశాలకు తెలియజేసే స్థానంలో ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అన్ని రంగాల్లో కూడా ముందున్నారు. ఇది చూసి ఓడలేక ఏం చేయాలో అర్థం కాక ఎక్కడున్నామో తెలియకుండా ఈ వ్యవస్థల మీద, అధికారుల మీద, ఇట్లా ఎలక్షన్ మీద ఈ విధమైన తప్పుడు ప్రచారం చేయడం భావ్యం కాదు. రెండోది ఇదే చెప్తున్నా, ఈవీఎంలు అనేది ఇప్పుడు రాదు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు కాదు, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా జరిగినాయి. అప్పుడు వాళ్ళు కూడా అత్యధిక రాష్ట్రాల్లో వచ్చారు. మరి ఆ రోజు ఈవీఎంలు తప్పుపట్టలేదే, ఆ రోజు ఎలక్షన్ కమిషన్లు తప్పుపట్టలేదే, వాళ్ళు గత పదహైదు ఇరవై ముప్పై సంవత్సరాలుగా చేశారు దేశంలో అధికారంలో. మరి అప్పుడు తప్పులేదా ప్రజాస్వామ్య వ్యవస్థ మీద? అప్పుడు తప్పులేదా ఎలక్షన్ కమిషన్ మీద కానీ ఈ వీటన్నిటి మీద? మరి ఈ రోజే ఎందుకు గుర్తుకు వస్తుందో మాకు తెలియడం లేదు. ప్రజలు చాలా శ్రద్ధగా కష్టపడి వాళ్ళ అభివృద్ధి దిశగా పనిచేసే దృష్టిలో ఉన్నారు. మీరు తప్పుడు నిర్ణయాలు, తప్పుడు సమాచారాలు ఇచ్చి ఇట్లా వ్యవస్థలకి సమయాన్ని వృధా చేస్తూ వీళ్ళని తప్పుదోవ పట్టించదని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆయన వెంటనే తక్షణమే దేశ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలని తెలియజేస్తున్నాం.